హలో ఫ్రెండ్స్, చాలా రోజుల నుండి వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా. ఇంటి ఓనర్ కూడా చెయ్యి చెయ్యి అంటున్నాడు. బేల్దారు చేసిన చిన్న పొరపాటు వల్ల ఇప్పుడు మెయిన్ డోర్, ఇది మెయిన్ హాల్లోనండి, ఇది కిచెన్కి హాల్లోకి సెంటర్లో ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం నోరు తెరిచేసింది అంతా. ఇది ఎందుకు నోరు తెరిచింది అన్నది ఈ వీడియో అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మొత్తం తెలుస్తుంది మీకు. ఇంకొక రెండు మూడు వాక్యాలు కూడా చూపిస్తాను. ఆ వాక్యాలు ఎందుకు ఇట్లా రాలేదు, ఈ వాక్యలు మాత్రమే సపరేట్ ఎందుకు ఇట్లా వచ్చింది. మీరు కూడా వాక్యాలు పెట్టించుకునేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు అయితే చేయకండి. తప్పకుండా జాగ్రత్తలు పడండి, మీ ఇంటిని భద్రంగా పరుచుకోండి. లేదంటే ఇట్లాంటి చిన్న చిన్న దాంతో ఇది ఆల్రెడీ రెండు సార్లు వర్క్ చేసినారు. ఇది ఈ వాకిలి తీసి పెట్టినారు, కనిపిస్తుంది ప్యాచ్లు ప్యాచ్లు మీకు, తీసి పెట్టి పెట్టినారు. ఆయన మళ్ళీ ఆయన నోరు తెరిచింది. ఇప్పుడు ఇంకో వాకిలి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇట్లా ఈ వాకిన్లు కొన్ని శాస్త్రవేత్తలు చెప్తారనమాట, ఇన్నే గడపలు ఉండాలని చెప్పి చెప్తారు. కాకపోతే దీనికి గడప లేదు, దీనికి అన్ని దానికి ప్రతి దానికి గడప ఉన్నాయి. ఇక్కడ కూడా ఇక్కడ దీనికి కూడా గడప లేదు చూడండి, దీనికి కూడా వాకిలి లేదు. ఇది నీట్గా ఉంది. ఇది ఎందుకు నీట్గా ఉంది? సైడ్ సిల్లలు వస్తాయి. సిల్లలు కొట్టేటప్పుడు దాదాపు చాలా మంది ఏం చేస్తారంటే పైన ఒకటి కింద ఒకటి వేస్తారు, లేదా సెంటర్లో మాత్రం ఒకటి వేస్తారు చాలామంది. ఇక్కడ ఏం చేసినారు, సెంటర్లో మాత్రమే ఒకటి వేసినారు. ఆ సిల్ల అనేది ఈడేసినారు అంతే. ఈ వాకిలికి కాదు ఆ వాకిలికి, ఈ వాకిలికి కూడా అంతే ఈడేసినారు. ఇక్కడ ఒకటి వేయాల, ఈడ ఒకటి వేయాల, అలాగే మనకి కిందన కూడా ఒకటి వేయాల. వీళ్ళు ఏం చేసినారు, కింద వేయలేదు, బొక్కలు ఇడిచిపెట్టినారు, అయినా కూడా వేయలేదు. ఎందుకు వేయలేదు? బెల్దారికి పని ఎక్కువ అవుతుందని చెప్పి వేయలేదు. మీరు ఇలాంటివి దగ్గరుండి చూసుకోవాలి. ఇంటి ఓనర్స్ చూసుకోలేము అని అనొచ్చు. మీరు చూసుకోలేనప్పుడు ఇల్లు కట్టకూడదు. ఎందుకంటే మీరు ఇల్లు కట్టేది ఒక్కసారి ఇల్లు కట్టారు, ప్రతిసారి ఇల్లు కట్టలేరు. చూడండి, ఈడైతే లేదు, సెంటర్లో మాత్రమే వేసినాడు, ఈడ లేదు. పీకిచ్చి మళ్ళీ పెట్టినారు చూడండి. ఇక్కడ ఒకటి వేసింది, ఇక్కడ లేదు. ఇవి పీకిచ్చి సిల్లలు మళ్ళీ వేయించినారు, అయినా కూడా మళ్ళీ వాకిలి డోర్ మొత్తం నోరు తెరిచేసింది, గ్యాప్ వచ్చేసింది మొత్తం అంతా. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల లైఫ్ అంతా బాధపడాల్సి ఉంటుంది. ఇది చూడండి, దీనికి గడప ఉంది కాబట్టి సరిపోయింది. దానికి కూడా కొన్ని రోజులు కరుసుకునేంత వరకు గడప కొట్టచ్చు, ఏం కాదు. గడప మళ్ళీ పీకేయచ్చు. గడప కాకుండా చెక్క అయినా కూడా కొట్టేళ్ళ. వీళ్ళు ఏం చేసినారు, ఈ చెక్క కొట్టుకోకుండా ఇది మాత్రమే ఫిట్ చేసినారు. అది ఏమైంది, వచ్చేసింది, నోరు తెరిచేసింది. మధ్యలో చెక్క కొట్టింటే మనకి ఈ సమస్య అనేది రాదు. అర్థమవుతుందా? చెక్క అనేది కొట్టాలి, కొట్టకపోవడం వల్ల ఇది నోరంతా తెరిచేసింది. ఇది హాల్కి సెంటర్లోనే ఉంది, గలీజ్ గలీజ్ హాల్లో సెంటర్లో ఉంది. దీనికి ఏముంది లేండి సార్, లప్పం పూస్తే అయిపోతుంది అంటాడు. లప్పం ఎక్కువ పూస్తే పడిపోదా?
లప్పము ఎంత పడితే అంత పూస్తే కిందికి రాలిపోదా? మీరు చెప్పండి, కింద కామెంట్ చేయండి, రాలిపోతుందా రాలిపోదా అనేది. దిబ్బలు దిబ్బలు లప్పం పూస్తే రాలిపోతుంది. ఇప్పుడు నేను టైల్స్ వేస్తాను, ఏడన్నా టైల్స్ వేస్తే నీళ్ళు నిలబడతాయి. నీళ్ళు నిలబడితే నేను ఏదో ఒకటి చెప్తాను, పలగొట్టుకొని వేసుకోవచ్చు. ఇది వేసుకునేకైతుందా? వేసుకునే కాదు, ఒక్కసారి చేసుకోవాలా. ఇది పలగొట్టి వేసుకోవాలంటే మళ్ళీ ఎంత పని ఉంటుంది, పెయింట్ పని, ఓహో చాలా తలకాయ నొప్పి ఉంటుంది. కింద గ్రానైట్ వేస్తే గ్రానైట్ పోయేది, అంటే చాలా తలకాయ నొప్పి ఉంటుంది. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే, వర్క్ చేసినప్పుడే ఇంటి ఓనర్స్ జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంటి దగ్గర ఒకరు ఉండాలి. కొంతమందికి నస్స అనిపిస్తుంది, ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటే పని చేయలేమని చెప్పి అంటుంటారు చాలా మంది, నస్స అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనం ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేయించుకోవాలి, లేదంటే ఇలాంటి ఇబ్బందులు తప్పవు. హాల్ మొత్తం చూపిద్దాం అనుకున్నా, కాకపోతే కాంట్రాక్టర్ బాధపడతాడనే ఉద్దేశంతో నేను చూపిదలుచుకోలేదు. హాల్ అంతా ఇల్లు అంతా చూపిదలుచుకోలేదు. లేదంటే మొత్తం ఇల్లు చూపిమంటున్నాడు, ఇంటి ఓనరే పెట్టమంటున్నాడు. ఏం పర్వాలేదు పెట్టు, ఇలాంటి వీడియో చూస్తే చాలామంది మేల్కుంటారు కదా, ఈ వీడియో చూసన్నా ఇట్లా పొరపాట్లు చేయించుకోరు, నాకంటే అబ్బలేదు వాళ్ళకన్నా అబ్బుతుంది అబ్బదు అని చెప్పి ఓనర్ అంటున్నాడు. సర్లేండి సార్ అని చెప్పి నేను ఫుల్ వీడియో తీసి పెట్టినాను. ఇప్పుడు మీకు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.